ఫ్రెండ్స్, బిగ్ బాస్ లైవ్లో జరిగిన కొన్ని ఇంట్రెస్టింగ్ సంఘటనలు అయితే నేను మీతో షేర్ చేస్తాను. తనూజ ఆయేష మీద పగ తీర్చుకునే అవకాశం అయితే దొరికిందనమాట. ఏ పాయింట్ పట్టుకుని తనూజని నామినేట్ చేసిందో ఆయేష, అదే పాయింట్ ఇప్పుడు తనూజకి దొరికిందనమాట. కానీ తనూజ ఆయేష లాగైతే కాదని నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఆవిడేమన్నది తనూజని, నువ్వు ఏం చేస్తావు, ఏడవడం, అరవడం, అలగడం తప్పితే ఏమైనా చేస్తావా, అది మించి ఇంకేమైనా చేస్తున్నావా, దాన్ని ఎమోషనల్గా చూపించి నువ్వు గేమ్ ఆడుతూ ఉన్నావు అన్నట్టు మాట్లాడింది. మరి నిన్న ఎపిసోడ్స్లో ఆవిడ ఏం చేసింది, ఏడ్చింది కదా, చాలా పెద్దగా ఏడ్చింది అనమాట. నిన్న లైవ్లో ఎంత పెద్దగా ఏడ్చిందంటే ఇంక అందరూ ఇప్పటి వరకు ఏడ్చిన వాళ్ళల్లో ఈవిడ పెద్ద గొంతు, పెద్ద ఏడుపులు అన్నట్టు చెప్పొచ్చు అనమాట. అయితే ఇదే పాయింట్ మీద నన్ను నామినేట్ చేసింది కదా, ఏడుస్తున్నావు, అరుస్తున్నావు, అలుగుతున్నావు అని, మరి ఇప్పుడు ఆవిడ ఏం చేసింది అన్నట్టు ఖచ్చితంగా నేను ఆ పాయింట్ మీద నామినేట్ చేస్తాను, ఒకరికి చెప్పడం కాదు మనం కూడా చేసి చూపించాలి అన్నట్టుగా. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ రమ్యకి లగ్జరీ ఫుడ్ వచ్చింది కదా, అయితే ఆమె ఫుడ్లో సంజన దొంగతనం చేస్తుందనమాట. ఈవిడకి తోడు మాధురి గారు కూడా. అయితే వీళ్ళిద్దరు కలిసి ఫుడ్ని, రమ్య ఫుడ్ని కొట్టేసి వీళ్ళు తినేస్తారనమాట చాటుగా. అలా తింటూ ఉన్నప్పుడు దొరికిపోద్ది ఈ సంజన రమ్యకి, ఐస్ క్రీమ్ తింటూ దొరికిపోద్ది అనమాట. అయితే ఆ ఐస్ క్రీమ్ తెచ్చింది ఎవరు అంటే మాధురి అనమాట. కానీ తను తినదు, సంజన పెట్టడానికి చూస్తుంది కానీ నాకు వద్దు అంటుంది. ఆయేషాకి ఏదో జ్యువెలరీ చూపించుకుంటూ ఉంటుంది. అప్పుడు ఈ రమ్య వెళ్ళి దొంగచాటుగా తింటున్న సంజనాన్ని చూస్తుందనమాట. ఏంటిది, ఇది నా ఐస్ క్రీమే కదా అంటూ మాట్లాడుతుంది, కోపంగా చూస్తుంది అనమాట. ఏ ప్లీజే, దీని పెద్ద ఇష్యూ చేయకు, గొడవ చేయకు, రచ్చ చేయకు అంటే అక్కడ నుంచి కోపంగా లేచి వెళ్ళిపోతుంది. ప్లీజ్ రమ్య, అరవకు, అరచేయకు, దీన్ని పెద్ద ఇష్యూ చేయకు అని సంజన వెనకలు చేరి అడుగుతూ ఉంటుంది. అయితే మాధురి ఉండి, ఎందుకు సంజన ఫుడ్ దొంగతనం చేసావా, నువ్వు రమ్యది తినేస్తున్నావా, నీకు ఇది పెద్ద అలవాటు అయిపోయిందే అన్నట్టు ఏం తెలియనట్టుగా సంజన మీద నెట్టేస్తుంది అనమాట. అయితే రమ్య ఒక మాట కూడా మాట్లాడకుండా అక్కడ నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. వెళ్ళి తన ఐస్ క్రీమ్ బౌల్ తీసుకొచ్చి, నేను ఇక్కడ దాకా పెట్టుకున్నాను, నాకు బాగా గుర్తుంది, అది మొత్తం నువ్వే తినేసావు అంటూ కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళి ఇదేంటి ఈ పిల్ల దీన్ని పెద్ద సీన్ చేస్తుందా ఏంటి అన్నట్టు సంజన పిలుస్తూ ఉంటుంది, రమ్య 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 అని. ఆవిడ అసలు పట్టించుకోదనమాట, కోపంగా వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. వెళ్ళిపోయి ఐస్ క్రీమ్ బౌల్ చూసుకొని, చూడు నా కోసం తెచ్చిన ఐస్ క్రీమ్ బౌల్ ఇది, మొత్తం ఐస్ క్రీమ్ మొత్తం తినేశారు, నా ఫేవరెట్ అని చెప్పాను, నాకు నచ్చని ఫుడ్స్ మీరు తినండి, నాకు ఐస్ క్రీమ్ మాత్రం వదిలేయండి అని చెప్పాను, కానీ ఐస్ క్రీమ్ మొత్తం తినేశారు ఇల్లు అని అయితే అనుకుంటూ ఆ ఫుడ్ని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అయితే మాధురి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సంజన అంటే, నువ్వు ప్రతిదీ ఇలాగే చేస్తావు కదా, నన్ను ఇరికిచ్చేసావు ఇప్పుడు, ఆ పిల్ల ఎంత సీన్ చేస్తుందో ఏమో నాకు ఇదిగా ఉంది, రేపట్లో మళ్ళీ నామినేషన్స్ అప్పుడు నన్ను ఇదే పాయింట్ మీద నామినేట్ చేస్తుందా ఏంటి అన్నట్టుగా సంజన భయపడుతూ ఉంటుంది అనమాట. వీటికి కొంచెం ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువే, అందుకని ఫుడ్ని చూస్తూ చాలా ఆగలేదనమాట, తినేస్తూ ఉంటుంది.
ఇక ఈ రమ్య ఏంటి, ఆ బౌల్ని పట్టుకొని చూసుకుంటూ నేను ముందుగానే చెప్పాను ఐస్ క్రీమ్ జోలికి వెళ్ళొద్దు అని, ఐస్ క్రీమ్ మొత్తం తినేసింది ఈవిడ, నేను బయట కూడా ఈవిడ అట్టే చూశాను, ఇప్పుడు లోపల కూడా అలాగే చేస్తుంది, ఐస్ క్రీమ్ ఏం లేదు అనుకుంటూ ఆ మిగిలిపోయిన ఖాళీ బౌల్ని గీక్కుంటూ ఆ స్పూన్తో తింటూ ఉంటుంది అనమాట. మొత్తం మీద అయితే ఆ సంజన విషయంలో రమ్యకి ఇది ఒక ట్విస్ట్, అలాగే ఆయేషాకి తనూజ విషయంలో ఇంకో పెద్ద ట్విస్ట్ అయితే జరగబోతుంది. అదే నామినేషన్. ఏ పాయింట్ మీద అయితే తను నామినేట్ చేసిందో అదే పాయింట్ మీద తనూజ ఇప్పుడు నామినేట్ చేస్తుంది, ఆయేషా మీద రివెంజ్ తీర్చుకోబోతుంది అన్నట్టు మనం అనుకోవచ్చు. కానీ తనూజ క్యారెక్టర్ అయితే అలా కాదు, రివెంజ్ అన్న పదం తనకు వాడకూడదు. మొత్తానికి మీరు తనూజ నామినేట్ చేయాలని అనుకుంటున్నారా ఆయేషాని?